శంకర స్వయం కేసరి నందన తేజ ప్రతాప మహాజగబంధన. శివుడే స్వయంగా కేసరి కుమారుడు అయిన హనుమంతుడిలా అవతరించి అపారమైన తేజస్సు, అపూర్వ శౌర్యం కలిగి ప్రపంచంలో అందరి నుండి నమస్కారాలు అందుకునే మహాశక్తివంతుడు. కేసరి అనగా వానరులలో ఒక రాజు. ఆయన సుమేరు దేశాన్ని పరిపాలించే వానర రాజు. ఆయన భార్య అంజనాదేవి. వారిద్దరి కుమారుడే హనుమంతుడు. పవనదేవుడు హనుమంతునికి ప్రాణదాత అనగా జీవదాతగా ఉన్నప్పటికీ జన్మధర్మ ప్రకారం కేసరి కుమారుడు అని గుర్తింపు ఉంది. అందుకే హనుమంతుడిని కేసరీనందన, పవనకుమార అని కూడా పిలుస్తారు. హనుమంతుడు శారీరకంగా కేసరి పుత్రుడు, ఆధ్యాత్మికంగా పవనసుతుడు మరియు తత్వతః శివుని అవతారం అనగా శంకరుని యొక్క రుద్రరూపమే స్వామి హనుమ. వాయుపురాణం, శివపురాణం, బ్రహ్మాండ పురాణాల ఆధారంగా హనుమంతుడు శివుని అంశంగా భూలోకంలో అవతరించాడని చెప్పబడింది. శంకర సువన కేసరి నందన అని లేదా శంకర సుమన కేసరి నందన అని కొంతమంది చదువుతారు. సుమన్ అంటే పువ్వు అని లేదా మంచి మనస్సు అని, మరియు సువన్ అనగా పుత్రుడు అని లేదా సూర్యుడు అనే అర్థాలు ఉన్నాయి. శంకర సువన్ అంటే శంకరుని కొడుకు అనే అర్థం వస్తుంది. శివుని అవతారం అనే అర్థం నుండి శివుని కొడుకు అని మారిపోతుంది. కానీ హనుమంతుడు తండ్రి కేసరి, తల్లి అంజనాదేవి. వాయుదేవుడి ఆశీర్వాదంతో శివుని అంశతో పుట్టినవాడు. కాబట్టి శంకర స్వయము కేసరి నందన అని చదవాలి. ఈ విషయాన్ని తులసీ పీఠాధిపతి అయిన జగద్గురు రామభద్రాచార్య స్వామి స్పష్టం చేశారు. విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరిబేకో ఆతుర. హనుమంతుడు విద్యావంతుడు, మంచి గుణాలు కలవాడు, అత్యంత చాతుర్యశాలిగా ఉండాడు. ఆయన శ్రీరాముని పనులు చేయడానికి ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటాడు. ప్రభు చరిత్ర సునిబే కో రసియా, రామ లఖన సీతామనుబసియ. హనుమంతుడు శ్రీరాముని చరిత్ర వినుటకు ఎంతో ఆసక్తితో, భక్తితో ఆనందంగా ఉంటాడు. అతడి హృదయం సీతారామ లక్ష్మణుల తత్వంతో నిండి ఉంటుంది. ఆయన మనస్సులో వారు ఎల్లప్పుడూ నివసిస్తారు.